అదేనా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏమనుకో మాకు. యేసుక్రీస్తు వారి గురించి దేవుడి మాటలు గొప్పది మాటలు.
యేసు ప్రభుదా?
యేసు ప్రభుకు సంబంధించి దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. యేసు ప్రభువుని నమ్ముకుంటే మనకున్న శాపాలు పాపాలు అన్నీ పోతాయి.
అదే యేసు ప్రభు నమ్ముకుంటే
దేవుడిని నమ్ముకుంటే యేసుక్రీస్తు వారిని, ఆయనే మన లోక రక్షకుడు, మన రక్షకుడు ఆయనే. ఏ ఊరు మీది?
అంకాలపోయాం నేను నాయలేదు.
ఆహా, మందిరంకి వెళ్తుంటారా? దేవుడిని నమ్ముకుంటున్నారా లేకపోతే మా
అనుకుంటాము.
చర్చికి అయినా వెళ్తుంటారా?
చర్చికేం పోట్లా, ఇంటికానే చేసుకుంటాం ప్రార్థన.
ఇంటికాడ ప్రార్థన చేసుకుంటారా? ఆహా,
ఒక్కనే చేసుకుంటాం, కొత్త కడపెట్టుకుని కట్టేసుకొని ఆమె చేసుకుంటా.
అవును. దేవుణ్ణి తెలుసుకున్నారు మీరు, సత్యదేవుడు ఎవరో తెలుసుకున్నారు.
కొంచెం కాళ్ళు నొప్పులు తగ్గినాయి అని అనుకున్న తర్వాత అందుకని చేసుకుంటా ఉంటున్నా.
అవును, ఆయన గొప్ప దేవుడు అండి. ఆయనకి అసాధ్యం అంటూ ఏముండదు. మనకి ఏదైనా సా చేయలేనిది కూడా ఆయన చేయగలడు. దేవుడు గొప్ప గొప్ప దేవుడు ఆయన.
అంతే.